హా హాయ్ అండి. మా అబ్బాయి, మా చిన్న అబ్బాయి గురుకుల పాఠశాలలో సీట్ వచ్చింది. రేపు జాయిన్ చేయాలి. దానికోసం మేము ఇవాళ ఏమేం కావాలో సరుకులు తీసుకొచ్చాం. రెండు మైసూర్ శాండల్ సబ్బులు, ఒక కొబ్బరి నూనె డబ్బా, Surf Excel packet, Dabur red paste, Surf Excel సబ్బులు రెండు, దువ్వాన ఒకటి, షాంపూలు. కొత్త కదా అని రెండు షాంపూలు ఇచ్చుకున్నాం. ఇప్పుడే స్టార్టు, ఉండగలుగుతాడా లేదా అని మాకు భయం వేస్తుంది. నిన్నటి నుంచి అప్లికేషన్ల కోసం పిచ్చ తిరిగినట్టు తిరిగాం. అసలు నిన్నల్లా తిండి లేదు, ఏమీ లేదు. కావాల్సిన బట్టలు కావాల్సిన బట్టలన్నీ సర్దేశాను. కానీ వాళ్ళు స్కూల్లో యూనిఫామ్ ఇస్తారంట. అది ఇచ్చేంతవరకు అద్దం ఒకటి పెట్టాను. సబ్బులు పెట్టి ఒక జగ్గు, బొక్కెట్ ఒకటి, సాప పెట్టి ఒకటి కొన్నాం. ఆ పెట్టి ఆరు వందల రూపాయలండి. మరీ దారుణంగా ఉన్నాయి రేట్లు. ఏంటి మా ఇప్పుడు నాకే మా అబ్బాయి సీట్ రాగానే వెళ్ళిపోతాడని తెలియదు.
నువ్వు పాట పాడితే పాట అందరూ పాడాలి.
ఈ అబ్బాయి మా అబ్బాయి, మా చిన్న అబ్బాయి సెవెంత్ క్లాస్, ఇప్పుడు సెవెంత్కి వెళ్తున్నాడు. అసలు వెళ్ళిపోతాడు అనగానే అసలు నాకు ఎలా పడితే అలా ఉంది. ఇప్పుడు ఇవన్నీ సర్దుతున్నానన్నా కూడా నాకు నా మొఖంలో నవ్వు అనేది లేదు. డీమార్ట్కి వెళ్ళాం. బిస్కెట్ ప్యాకెట్ ఒకటి, ఇది క్రీమ్ బిస్కెట్ ప్యాకెట్, కారపూస అంటే కారపూస ఇచ్చుకున్నాం, హలవా, స్నాక్స్ పట్టుకెళ్ళాలి కదా, పల్లీలు. అంటే మాకు నిమ్మకూరు దగ్గరేనండి, వారం వారం వెళ్తాం కదా అని స్నాక్స్.